Hi everyone, welcome to my channel. నేను మీ Mounica Jayaram. సో ఈరోజు అయితే DIML చేద్దామని స్టార్ట్ చేస్తున్నాను వ్లాగ్. ఇప్పుడైతే ఇంకా టైం 7:30 అవుతుంది. ఇంకా లేచి జస్ట్ బ్రష్ ఒకటే చేశాను అనమాట. ఇంకా వ్లాగ్ కోసం కొంచెం రెడీ అయ్యాను అంతే. ఇప్పుడు వెళ్ళి ఇంకా ఇంట్లో బేసిక్ వర్క్ ఉంటుంది కదా, అంటే సామాన్లు తోముకోవడం ఇవన్నీ చేసుకున్నాక ఫ్రెష్ అయ్యి ఇంకా డే స్టార్ట్ చేయాలి. ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా ప్రిపేర్ చేయాలి. ఇంకా జే పాప అయితే పడుకున్నారు. ఈరోజు వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తా అన్నాడు అనమాట జే. సో కొంచెం నిదానంగా అయినా పర్లేదు, స్టార్ట్ చేసేద్దాం వ్లాగ్.
ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఈరోజు అయితే మార్నింగ్ నా డే స్టార్ట్ అయిపోయిందనమాట. ఇంకా ఈరోజు జే వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాడు కాబట్టి కొంచెం స్లోగానే చేసుకుంటున్నాను పని అంతా, ఇంతకుముందు చెప్పా కదా. ఇంక ఇక్కడైతే అంటే నైట్ కడిగిన సామాన్లు అన్నీ ఎత్తి పెడుతున్నాను. ఇంకా సామాన్లు కూడా తోమాల్సినవి ఉన్నాయి, అవి కూడా తోముకోవాలి. నైట్ చాలా బద్దకిచ్చేసాను అనమాట, అందుకనే ఇంకా సామాన్లు కడగకుండా పడుకుని పోయాను. లేకుంటే అసలు ఉంచాను అనమాట, ఎప్పుడప్పుడే తోముకునేస్తాను, మళ్ళీ మార్నింగ్కి ఇబ్బంది అయిపోతుందని చెప్పి. అంటే పాప ఏమైనా నైట్ లేట్గా పడుకోయింది అంటే మాకు మార్నింగ్ లేట్ అయిపోతుంది కదా లేవడం, ఇంకా లేచి అవన్నీ చేసుకొని వర్క్ స్టార్ట్ చేసేలోపు చాలా లేట్ అయిపోతుందని చెప్పి నైటే ఆల్మోస్ట్ క్లియర్ చేసుకుంటాను. కానీ ఇంకా లాస్ట్ నైట్ ఎందుకో కుదరలేదు, అందుకనే ఇంకా ఇప్పుడు ఉన్నాయన్నమాట, అవి కూడా కడుక్కోవాల్సినవి. ఇంకా అవన్నీ వాష్ చేసుకొని బ్రేక్ఫాస్ట్, ఫ్రెష్ అప్ ఇవంతా అవ్వాలన్నమాట.
లాస్ట్ నైట్ మేము బయటకు వెళ్ళాము, అందుకనే నేను ఆ డ్రెస్లో ఉన్నాను.
ఇప్పుడు
లేకుంటే నార్మల్గా నైట్ డ్రెస్సెస్ లేకుంటే నైటీస్లో ఉంటాను. ఇంకా నైటీ అంటే చాలా రేర్ అనుకోవచ్చు, ఎందుకంటే నైట్ డ్రెస్సెస్ ఎక్కువ కంఫర్ట్ నాకు ఇక్కడ ఉన్నప్పుడైతే. ఇంకా నైటీస్ అంటే ఇంక నైట్ డ్రెస్సెస్ అన్నీ ఉతకడానికి వేసాను అన్నప్పుడు మాత్రమే నైటీలు వేసుకుంటాను. ఇంకా ఈరోజు ఈ డ్రెస్ ఏంటంటే లాస్ట్ నైట్ ఎక్కడికో వెళ్ళామని చెప్పా కదా, అది వేసుకున్నాను అనమాట. ఇంకొచ్చాక చేంజ్ చేసి ఓపిక లేక అలానే పడుకుండిపోయాను. ఇంకా మార్నింగ్ ఈ డ్రెస్ చేంజ్ చేసి వ్లాగ్ చేయడం అదంతా కాదు, ఇంకా ఫ్రెష్ అప్ అవ్వాలి. ఒకేసారి ఫ్రెష్ అప్ అవుతూ కూర్చున్నా అంటే వ్లాగ్ స్టార్ట్ చేయలేను. ఇప్పటికే రోజు అదే అనుకుంటున్నాను అనమాట, వ్లాగ్ స్టార్ట్ చేయాలి, ఈరోజు చేయాలి, ఈరోజు చేయాలి అని చెప్పి. కానీ ఇలానే రోజులు గడిచిపోతున్నాయి, రేపు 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 అని చెప్పి. ఇంక అందుకనే ఈరోజు టైం వేస్ట్ చేసేది వద్దు, స్టార్ట్ చేసేద్దామని చెప్పేసి ఇంకా బ్రష్ ఒకటే చేసి నేను స్టార్ట్ చేసేస్తున్నాను అనమాట వ్లాగ్. అందుకే ఆ డ్రెస్లో ఉన్నాను. నాకు తెలిసి ఆ డ్రెస్ ఇప్పుడు అంటే నేనున్న అవతారంకి సూట్ అవ్వలేదని చెప్పి, ఎందుకంటే ఆ డ్రెస్లో కొంచెం బాగా రెడీ అయితే బాగా కనిపిస్తాం, కానీ అవతారంలో బాగా కనిపించము. కానీ ఇంకా వేరే దారి లేక వ్లాగ్ కోసం స్టార్ట్ చేసేసాను. ఇంకా ఇప్పుడైతే గ్యాస్ ఇదంతా అంటే నైట్ క్లీన్ చేసుకోలేదు, బయటికి వెళ్ళాం కదా దానికోసమే ఇంకా నాకు ఈ టైం దొరకలేదు క్లీన్ చేసుకోవడానికి. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. లేకుంటే ఎప్పుడైతే వంట అవుతుందో వెంటనే నేను అంతా తుడిచేసుకుంటాను నార్మల్గానే, లేకుంటే అది మొత్తం ఆయిల్ది అదంతా అలానే ఉండిపోతుంది అని చెప్పేసి నేను ఎప్పటికప్పుడే క్లీన్ చేసేసుకుంటాను ఆల్మోస్ట్.
నేను ఇంతకు ముందు బ్లాగ్స్లో చెప్పినట్టు నేనైతే రోజు సోప్ పెట్టి అయితే గ్యాస్ని కడుక్కోను, ఎందుకంటే
అంటే ఇక్కడంతా ఆయిల్ మరకలు ఇవన్నీ కూడా వెంట వెంటనే క్లీన్ చేసేసుకుంటా కాబట్టి అది క్లీన్గానే ఉంటుంది ఎప్పుడు కౌంటర్ టాప్. అలా ఏమైనా గలీజ్ అయింది చాలా అని అనిపిస్తే వెంటనే క్లీన్ చేసేసుకుంటాను. లేదు అంటే ఖచ్చితంగా వీక్లీ ట్వైస్ అయితే నేను చేసుకుంటాను. ఇంకా అందులోనూ ఏంటంటే అంటే బాగా వాటర్ వేసుకొని వాష్ చేసుకునేలాగుంటే ఏం పర్లేదు, కానీ ఇక్కడ వాటర్ వేసుకుంటే మొత్తం కింద చల్లిపోతాయి అనమాట, వాటర్ అన్నీ పడిపోతాయి కిందకి. సో అలా ఉన్నప్పుడు వాటర్తో అంతా కుదరదు, స్పాంజ్తోనే తూడ్చుకోవాలి. అది చాలా టైం పట్టేస్తుంది నాకు. ఇంక అందుకని చెప్పి రోజు తూడ్చుకోవడానికి కుదరక వీక్లీ ట్వైస్ అయితే నేను క్లీన్ చేసుకుంటాను సోప్ పెట్టేసి.
ఈ మధ్య సామాన్లు అయితే ఎక్కువ అయిపోతున్నాయి మా పాప వల్ల. తనకు సాలిడ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి అయితే ఇంకా తనవి ఉగ్గు పెట్టినవి అవన్నీ, అంటే తన కప్పు ఉగ్గు పెట్టిండే కాకుండా మళ్ళీ తినిపించడానికి ఒక కప్పు స్పూను, తనకు తాపించక ఒక గ్లాసు స్పూను, అలా ఎక్కువ అయిపోతున్నాయి అనమాట. ఇంకా పాపకి ఉగ్గు అయితే మూడు, అంటే ఒకటి ఓట్స్ది, ఇంకొకటి అంటే ఆల్ సెరల్స్ అన్నీ మిక్స్ చేసేసి, అంటే ఇవి పెసరబ్యాళ్ళు, అంటే కందిపప్పు ఇవన్నీ మిక్స్ చేసేసి అదొకటి సెర్లాక్ చేసి ఉంచాను అనమాట హోమ్ మేడ్. ఇంకొకటేమో రైస్ది, అంటే ఓన్లీ రైస్, ఇంకా దాంట్లో కొంచెం జీలకర్ర, వాము ఇవన్నీ వేసి ప్రిపేర్ చేసి పెట్టాను పాప కోసం అని చెప్పి. సో ఇప్పుడైతే ప్రస్తుతానికి అవే పెడుతున్నాను. అండ్ రైస్ కూడా పెడతాను నేను పాపకి. మనం వండుకునే రైస్ అంటే మనం వండుకునే రైస్ నుంచి లాస్ట్లో కొంచెం తీసేసి మళ్ళీ దాంట్లో వాటర్ వేసి బాయిల్ చేసి పెడుతున్నాను. అది కూడా మీకు నెక్స్ట్ చూపిస్తాను చూడండి. ఆఫ్టర్నూన్ వండాను అనమాట, అది కూడా షూట్ చేశాను. సో ఇలా అయితే మా బేబీకి ఫుడ్ అయితే పెడుతున్నాను. సో త్వరలో what my baby eats in a day కూడా చేస్తాను, చూద్దాం, దానికి కూడా ప్లాన్ చేద్దాం. ఇంకా చాలా ప్లానింగ్స్ అయితే ఉన్నాయి కానీ నాకు టైం కుదరట్లేదు అనమాట. ఇప్పుడైతే ఇంకా వర్క్, బేబీ ఇదంతా నేను అలోన్గా అంటే హ్యాండిల్ చేస్తున్నా కాబట్టి కొంచెం సెటిల్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. ఇప్పటికే చాలా టైం తీసుకున్నాను అనుకోండి, కానీ మధ్యలో మళ్ళీ ఊరెళ్ళి రావడం వల్ల హెల్త్ డిస్టర్బ్ అయిపోయి మళ్ళీ రొటీన్ సెట్ అవ్వడానికి అయితే చాలా టైం పట్టేసింది నాకు. ఇంకా అందులోనూ సాలిడ్స్ అవన్నీ స్టార్ట్ చేశా కాబట్టి పాపకి ఏం పెట్టాలి ఏం లేదు ఈ రీసెర్చ్కే నాకు టైం అంతా ఇంకా కిచెన్ పని అయితే కంప్లీట్ అయిపోయినట్టే.
గడిచిపోతుంది అనమాట. మొత్తం తోముకొని అదంతా కౌంటర్ టాప్ అంతా క్లియర్ చేసేసుకున్నాను. ఇప్పుడు స్వీపింగ్ మాపింగ్ అంతా చేసేయాలి. నేను అక్కడ ఊడ్చి ఇక్కడికి వచ్చేలోపు అయితే మా పాప కదులుతూ ఉందన్నమాట. ఇంకా లేచే టైం అయిపోయింది. ఇద్దరు బాగానే పడుకున్నారు కదా అని చెప్పేసి తొందర తొందరగా పని చేసేసుకున్నాను. కానీ ఆ సామాన్లు తోముకునేటప్పుడు మాత్రం నేను ఎంత ఫాస్ట్గా తోముకునేదాన్నో ఇప్పుడు అంత స్లోగా తోముకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఆ సౌండ్కి మళ్ళీ పాప లేసేస్తామని భయం అనమాట. అందుకని చెప్పి చాలా స్లోగా చేసుకోవాల్సి వస్తుంది, తప్పదు కదా, ఇంకేం చేస్తాం. చిన్నపిల్లలు ఉండే వాళ్ళ ఇంట్లో ఇలాంటివన్నీ కామనే కదా. ఇంక ఇక్కడైతే నైట్ మేము వెళ్ళొచ్చినాము, అదంతా బట్టలన్నీ అలానే ఉండిపోయాయి అనమాట. ఇంకా అవన్నీ కూడా ఇప్పుడు సర్దుకుంటున్నాను. ఈ టవల్ అయితే మా జైకి ఎన్నిసార్లు చెప్పినా వినడు, ఎక్కడొక్కడ తూడ్చుకొని వేసేస్తుంటాడు. ఇంకా అవన్నీ నేను ఎత్తి పెట్టుకోవాలన్నమాట ఇప్పుడు. ఇంక ఈ బట్టలన్నీ కూడా ఉతికినవే అనమాట, అవన్నీ మడత పెట్టుకోలేదు. ఈ శారీ వచ్చి నేను లాస్ట్ ఫ్రైడే కట్టుకున్నాను. అంటే ఈ మధ్య ఫ్రైడే ఫ్రైడే మేము పూజ చేసుకుంటాం ఇంట్లోన, ఇంటి దేవుడు వారం అనమాట మాకే అత్తయ్య వాళ్ళ ఇంట్లో. అదే మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే సండేస్ వస్తుంది. ఇంకా సండే మనం ఇంకా పాటించలేం కదా, ఎంతన్నా మా అత్త వాళ్ళ ఇంట్లో ఏది చేస్తారో అదే చేయాలి కాబట్టి మా అత్త వాళ్ళంతా ఫ్రైడే చేసుకుంటారు. సో ఫ్రైడే ఫ్రైడే మంచిగా చీర కట్టుకొని ఇలా పూజ చేయాలని చెప్పేసి, పూజకు ఒకటే అని కాదు, ఆ రోజు మొత్తం కొంచెం అంటే చీరలోనే అంతా చేసుకోవాలనేసి అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మొన్న ఫంక్షన్కి వెళ్ళినప్పుడైతే కొంచెం హోల్ డే అట్లా శారీస్లోనే అలా ఉన్నాను. అప్పుడు చాలా అన్కంఫర్ట్ అయిపోయింది అనమాట నాకు. అది ఎందుకో తెలియదు, అంటే అలవాటు లేదు కదా, ఎక్కువగా చీరలు కట్టను, ఎక్కడికైనా వెకేషన్స్కి వెళ్ళినప్పుడే కట్టడం, అది కూడా ఫంక్షన్స్ ఉన్నప్పుడే. అది కాకుండా నార్మల్గా ఏదైనా ఫంక్షన్ ఈవెంట్కి వెళ్ళామంటే అలా ఏం కట్టుకోను, డ్రెస్సెసే వేసుకుంటాను నార్మల్గా. అందుకనే ఇది కూడా అలవాటు అవ్వాలి. మొన్న అయిన అన్కంఫర్ట్కి నాకు బుద్ధి వచ్చింది అనమాట, కనీసం ఇప్పటి నుంచైనా అలవాటు చేసుకోవాలి శారీస్ అని చెప్పేసి అలా ఫ్రైడే ఫ్రైడే శారీస్ కట్టుకుంటున్నాను. ఇంకా ఈ కంప్యూటర్ టేబుల్ ఇవన్నీ కూడా సర్దేసి పెట్టుకుంటున్నాను అనమాట. అలా అంటే ఫ్రెష్గా ఉంటేనే కదా మనకి వర్క్ చేసుకునే ఒక మూడ్ వస్తుంది, లేకుంటే అసలు ఇంట్రెస్టే రాదు అలా అంతా ఉంది అంటే. ఇంకా ఎలాగో కసు ఊడ్చేస్తున్నా కదా, అదే టైంలోనే మొత్తం ఇదంతా క్లీన్ చేసేసుకుంటాను. అందులోనూ మాకు అక్కడ కంప్యూటర్ టేబుల్ ఎదురుగానే విండో ఉంది కాబట్టి చాలా దుమ్ము వస్తుంది అనమాట. మేము గాలి కోసం విండో ఓపెన్ చేసుకుంటాము, కానీ దానివల్ల డస్ట్ ఎక్కువగా వస్తుంది.
ఇంకా మాపింగ్ కూడా పెట్టేస్తున్నాను.
ఇదైతే మా ఇంటి బయట అనమాట. ఇక్కడ కూడా మొత్తం మాపింగ్ చేసేసి ఇప్పుడు ముగ్గు పెట్టుకొని అంతా చేసుకోవాలి. ఇంక ఇప్పుడు ఇంకా జస్ట్ 8 o'clock అట్లా 8:15 అట్లా అవుతుంది. అప్పుడే ఎంత ఎండ వస్తుంది చూసారా మా ఇంటి ముందర. అంటే వెంటిలేషన్ మాత్రం చాలా బాగుంటుంది మా ఇంటికి. మేము అది చూసే ఇంటికి వచ్చామన్నమాట. ఇంకా ముగ్గులైతే నేనైతే అంత ప్రొఫెషనల్ కాదు, ఏదో నాకు వచ్చిన విధంగా వేస్తున్నాను అంతే. మా అమ్మ అయితే చాలా బాగా వేస్తుంది ముగ్గు, నాకు అంతగా అంటే అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. అంటే నేర్చుకుంటే ఖచ్చితంగా వస్తుంది, లేదని కాదు, కానీ దాని మీద ఎందుకు ఇంట్రెస్ట్ చూపించలేదు. ఇంకోటి ఏంటంటే మాకు ముగ్గు వేసుకోవడానికి బాగా స్పేషియస్గా అలా ఉండింటే ఇంట్రెస్ట్ ఉండేదేమో, నేర్చుకునేదాన్నేమో. కానీ ఇక్కడ మాకంత లేదనమాట ప్లేస్ అంతా వేసుకోవడానికి. ఇక్కడ చూడండి, ఇది వైట్ టైల్స్ కదా, సో మనం వేసుకున్నది కనిపించదు బాగా. అండ్ అదేంటంటే ఇంకా డ్రై అయిందంటే, ఇప్పుడు నేను మాపింగ్ పెట్టా కాబట్టి అది కుదురుగా ముగ్గు వేసుకోవడానికి ఈజీగా ఉంది. లేదంటే అసలు డ్రై డ్రై ఉందంటే అసలు ముగ్గే వేసుకోలేము, మొత్తం గాలికి వెళ్ళిపోతుంటుంది అనమాట. ఇంకా అందులోనూ అక్కడ మా ఇంటి పక్కన కూడా ఒక ఫ్లాట్ ఉంది కదా, వాళ్ళు కూడా తిరుగుతూ ఉంటారు. సో అప్పుడు వాళ్ళు తొక్కకుండా తిరుగుతుంటారు, ఇక అదంతా మొత్తం డస్ట్ అయిపోతుంది అనమాట ఇంటి ముందర. అందుకనే నాకు అసలు అంత ఇంట్రెస్ట్ చూపించట్లేదు మంచి మంచి ముగ్గులు వేసుకోవడానికి. ఇంకా మంచిగా పెద్ద వరండా లాగా ఉండింటే వేసుకునేదాన్నేమో.
కానీ ఫ్రైడేస్ ఫ్రైడేస్ పూజ చేస్తా కాబట్టి ఆ రోజు మాత్రం మంచిగా ముగ్గు వేసుకొని అంటే ఫ్లవర్స్ అన్నీ పెట్టి కుంకుమ పసుపు అన్నీ పెట్టుకుంటాను. లేదంటే రోజు వాకిలికి మాత్రం పూజ చేసేటప్పుడు పసుపు కుంకాలన్నీ పెట్టేసి చేసుకుంటాను, కానీ ఫ్రైడేస్ మాత్రం మంచిగా చేసుకుంటాను అనమాట. ఇక్కడైతే నేను వీళ్ళు లేచేశారు కదా, వీళ్ళవన్నీ దుప్పట్లు అవన్నీ మడతపెట్టి ఇంకా గీజర్ ఆన్ చేసేసాను. ఆలోపు జై కూడా ఫ్రెష్ అయ్యి రావడానికి వెళ్ళాడు, తనకు కూడా వర్క్ స్టార్ట్ అయిపోతుంది కదా. ఇంకా నేను కూడా ఈ లోపు ఫ్రెష్ అయ్యి వచ్చి ఇంకా పాపకు ఉగ్గు పెట్టి నేను కూడా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలి కాబట్టి ఇంకా గీజర్ అయితే ఆన్ చేసుకున్నాను ఫ్రెష్ అవ్వడానికి. ఇంకా కాసేపు పాపతో టైం స్పెండ్ చేద్దామని చెప్పేసి తనతో ఆడుకుంటున్నాను అనమాట. పొద్దున్నుంచి ఎత్తుకోలేదు కదా లేచినప్పటి నుంచి.
ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చేసాను. ఇప్పుడు పాపకైతే ఉగ్గు పెడుతున్నాను. ఈరోజు అయితే ఓట్స్ది పెడుతున్నాను నేను. నార్మల్గా సిర్లాక్ ఉంది కదా, అదైనా ఓట్స్ అయినా అట్లా పెడతా, అంటే ఆల్టర్నేటివ్ డేస్ ఆల్టర్నేటివ్ వాడతాను. ఈ రెండు ఒకే రోజు అయితే మ్యాక్సిమం పెట్టను. ఏదో అంటే రెండిట్లోనూ డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ ఉంటాయి కదా, మళ్ళీ కడుపు
నొప్పి అలా ఏమైనా వస్తుందేమో అని భయం అనమాట నాకు. అంటే ఇంకా చిన్నపిల్ల కదా, చెప్పుకోవడానికి కూడా రాదు, అందుకని చెప్పి కొన్ని రోజుల తర్వాత అంటే కొంచెం తనకు అలవాటు పడితే తర్వాత ఏదైనా పెట్టవచ్చు కదా ధైర్యంగా, అందుకనే అలా అనమాట. ఇంక ఇక్కడైతే రెడీ అయిపోయింది తనది ఓట్స్ది. కొంచెం నెయ్యి ఇంకా కొంచెం సాల్ట్ అనమాట. యాక్చువల్గా తనకు కొంచెం డేట్స్ పౌడర్ లేకుంటే జాగ్రీ పౌడర్ వేసి పెట్టేదాన్ని, కానీ అస్సలు తను తినేది కాదనమాట. తనకి ఎందుకో స్వీట్ ఇష్టం లేదో ఏంటో మరి నాలా తయారైపోయింది. నాకు కూడా స్వీట్ అంటే అంత ఇష్టం ఉండదు అసలు, నాకు తినను నేను ఎక్కువ. ఇంక తను కూడా నాలానే ఉన్నట్టుంది, అస్సలు తినట్లేదు స్వీట్. అందుకనే కొంచెం సాల్ట్ వేసి ట్రై చేసా ఒకసారి. ఇంకేం ఆ పొడి ప్రిపేర్ చేసింటే ఇంకా దాన్ని అంటే పారేయాల్సి వస్తుందేమో అనుకున్నాను, కానీ కొంచెం సాల్ట్ వేసి ట్రై చేద్దామని చెప్పేసి ట్రై చేసినప్పుడు అయితే బాగా తినింది. ఇంక అప్పటి నుంచి సాల్టే వేస్తున్నాను, ఎక్కువ అయితే వేయట్లేదు. మరి కామెంట్ చేయొద్దండి సాల్ట్ పెట్టకూడదు అని చెప్పి. నాకు తెలుసు, నేను కూడా రీసెర్చ్ చేశాను, డాక్టర్ని కూడా కనుక్కున్నాము. సో వాళ్ళైతే కొంచెం వేయండి, అలా అయితే పాప ఏది తింటుందో అదే మనం పెట్టాలి కాబట్టి కొంచెం లైట్గా వేసి ఇవ్వండి అన్నారు. సో అలానే చేశాను అనమాట. ఇంకా గీ కూడా కంపల్సరీ తనకి, గీ లేకుంటే అస్సలే తినదు. చాలా అంటే రైస్ అయితే తింటుంది కానీ ఇలా అంటే ఇలా ఉగ్గు ఇలాంటివి అయితే ఖచ్చితంగా గీ ఉండాలంటది కాబట్టి కొంచెం అంటే స్మెల్ కోసం కొంచెం వేస్తానమాట. ఇక్కడైతే మాకు బ్రేక్ఫాస్ట్ కోసం రైస్ ఉప్మా చేస్తున్నాను. అంటే అది మీకు తెలుసో లేదో తెలియదు చాలా మందికి. అంటే ఉప్మా మామూలుగా ఉప్మా ఎలా చేసుకుంటామో అలానే ఏమంటే ఉప్మా రవ్వ బదులు నేను రైస్ వేసుకుంటాను అనమాట. ఇది మా అమ్మ సైడ్ వాళ్ళు చేస్తారు, మా అమ్మ కూడా ఎక్కువ చేసుకుంటుంటుంది కాబట్టి నాకు ఇష్టమే, జేక్ కూడా చాలా ఇష్టం అనమాట అది. ఇంక ఇప్పుడు ఉగ్గు చేసినవి ఇవన్నీ కూడా సామాన్లు ఉంటే అవి కూడా తోమేసుకుంటున్నాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయేలోపు వేరే పని ఏం లేదు కదా, ఇంకా తర్వాత డైరెక్ట్గా వచ్చి వంట చేసుకొని మధ్యాహ్నం పూట తినేయచ్చు అని చెప్పేసి ఇప్పుడు అవన్నీ కడిగేసుకున్నాను. బ్రేక్ఫాస్ట్ అయిపోయింది ఆలోపు ఇప్పుడు వడ్డించుకుంటున్నాం అనమాట. ఇందులోకైతే మనం ఉప్మాలోకి తింటాం కదా పప్పుల పొడి ఇంకా పిక్కలు, ఇవి రెండు అయితే మంచి కాంబినేషన్, చాలా బాగుంటుంది. ఇదైతే మాకు చాలా ఇష్టం. అండ్ ఎప్పుడైనా బోర్ కొట్టింది చపాతీలు ఇలాంటివి తిని అన్నప్పుడు, అండ్ టైం లేదు అన్నప్పుడు ఇది చేసుకొని తింటాం మేము, మాకు చాలా ఇష్టం ఇది. ఇంకా పాప కూడా ఉగ్గు తినేసి పడుకుండిపోయింది అనమాట. ఇంకా మేమైతే ప్రశాంతంగా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాము. ఇది అయినాక ఇంకా వర్క్ స్టార్ట్ చేసేసాను నేను. అదైతే నేను చూపించట్లేదు, ఎందుకంటే లాస్ట్ బ్లాగ్స్లో అంతా చూపించా కదా నేను వర్క్ చేయడము, అందుకే బ్లాగ్లో ఇంకా చూపించలేదు. జస్ట్ అంటే నేను డైలీ డైలీ ఏమేమి చేస్తాను అనేది మాత్రమే చూపిస్తున్నాను అంతే. ఇక్కడైతే ఆఫ్టర్నూన్ అనమాట. నా వర్క్ అయిపోయి ఇంకా అయిపోలేదు అనుకోండి, జస్ట్ బ్రేక్ పెట్టేసి వచ్చాను. అరౌండ్ 1 o'clock అలా అవుతుంది.
ఇప్పుడు వచ్చేసి రైస్కి పెట్టి
ఇంకా టొమాటో చట్నీ చేద్దామని అయితే అనుకున్నాము. మాకేంటంటే చట్నీలు ఇలాంటివి చాలా ఇష్టం అనమాట. అందుకనే ఇంకా ఆ రోజు చట్నీ చేద్దామని చెప్పి చేస్తున్నాను. అది చట్నీ కంటే పచ్చడి అని చెప్పొచ్చు, అంటే రోటి పచ్చడి రెసిపీనే ఇది. ఏమంటే మనకి రోళ్ళు అలాంటివి లేదు కదా దంచుకోవడానికి, ఇంకా మిక్సీ పట్టేసుకోవడమే.
ఏంటంటే ఇది కొంచెం డిఫరెంట్గా, మామూలుగా రోటి పచ్చడి అంటే మొత్తం వేయించుకొని తర్వాత రోట్లో దంచుకుంటారు కదా, అలా కాకుండా నేను ఫస్ట్ అంతా మిక్సీ పట్టేసుకొని తర్వాత తిరువాత పెట్టుకుంటాను. ఇది కూడా మా అత్తయ్య రెసిపీ అనే చెప్పొచ్చు. ఒకసారి అంటే నేను బాలింతగా ఉన్నప్పుడు పెట్టేవాళ్ళు అనమాట నాకు. అప్పుడు వేరే ఏమి ఎక్కువ అంటే పప్పు అలాంటివి తినొచ్చులేండి, కానీ లైట్గా పప్పు చారు లాగా తినాలి కదా, పాపకి మళ్ళీ స్టమక్ పెయిన్ కానీ మోషన్స్ కానీ అవుతాయని చెప్పేసి అలా పెట్టేవాళ్ళు కాదు ఎక్కువ. టొమాటో రెసిపీస్ అంటే టొమాటో రసము, టొమాటో ఇలా పచ్చళ్ళు ఇలాంటివే పెట్టేవాళ్ళు, అంటే స్పైసెస్ అన్నీ తక్కువగా వేసి. ఇంకా దోశలోకి ఇడ్లీలోకి కూడా తినొచ్చు అనమాట ఇది. నాకు ఇదే పెట్టేవాళ్ళు దోశలోకి ఇడ్లీలోకి కూడా, ఎందుకంటే శనక్కాయల చట్నీ ఇవన్నీ తినకూడదు కదా, అప్పుడు దగ్గు వచ్చేస్తుంది అని చెప్పేసి పెట్టేవాళ్ళు కాదు. ఇది చేసి పెట్టేవారు అనమాట మా అత్తయ్య. సో నాకు అది నచ్చింది అప్పుడు. అప్పటి నుంచి నేను ఇది అలవాటు చేసుకున్నాను తినడము. ఇంకా లాస్ట్ టైం మా తోడికోడలు మా మరిది వచ్చినప్పుడు కూడా ఇది మా చెల్లెలు ఒకసారి చేసినప్పుడు నేను చూసాను. ఇంక అప్పటి నుంచి ఇది చేసుకుంటాం అనమాట అప్పుడప్పుడు మాకు పుల్ల పుల్లగా ఏంటో తినాలనిపించినప్పుడు. ఇలా టొమాటోస్ అన్ని కట్ చేసుకొని కొంచెం చింతపండు, కొంచెం కొత్తిమీర, అలాగే గార్లిక్, ఇంకా కారం, ఉప్పు ఇవన్నీ వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. వాటర్ అయితే అస్సలు వేసుకోకూడదు. ఇవన్నీ మిక్సీ పట్టేసుకున్నాక తిరువాత పెట్టేసుకోవడమే. ఇంకా టొమాటోస్ అన్నీ మగ్గినాయి అన్నీ మనకి అప్పుడే స్మెల్లోనే తెలిసిపోతుంది, టేస్ట్లో కూడా తెలిసిపోతుంది. అయినప్పుడు ఇంకా దించేసుకొని అన్నంలో కొంచెం అలా నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది వేడివేడి అన్నంలోకి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అండ్ మీకు ఏమైనా ఇందులో రెసిపీ అర్థం కాకుంటే నాకు కామెంట్ చేయండి, నేను కావాలంటే సపరేట్ రెసిపీ చేసి షార్ట్ పెడతాను.
అసలు
వర్క్, ఎడిటింగ్, వంట, ఒక పక్క పాప, ఇవన్నీ చాలా ఇబ్బందిగా ఉన్నాయి. కానీ అంటే చేసేవాళ్ళు చాలా ఇలానే చేస్తుంటారు కదా, నిజంగా గ్రేట్ అండి. అంటే మీరు చూసేవాళ్ళు కొంతమందికి అనిపించచ్చు, కొంతమందికి అంటే ఏముంది రోజు చేసే పనిలో వీడియో తీసి పెట్టడం కదా అని చెప్పి.
కానీ
మీరు అనుకున్నంత ఈజీ అయితే కాదు. అంటే మామూలుగా మనం చేసే పని ఒక హాఫ్ అన్ అవర్ పడుతుందంటే మనం వీడియో నుంచి చేస్తున్నాం అంటే వీడియో ఆన్ చేసుకున్నాం ఆఫ్ ఇలా చేస్తున్నామంటే ఆ హాఫ్ అన్ అవర్ కాస్త 1 అవర్ పడుతుంది. సో టైం మేనేజ్ చేసుకోవాలి, ఇంట్లో పని అంతా మేనేజ్ చేసుకోవాలి, అంతా బ్యాలెన్స్ చేసుకోవాలి, అంత ఈజీ అయితే కాదు. సో ఇలా చేస్తున్న వాళ్ళందరికీ కూడా హ్యాట్స్ ఆఫ్ అనమాట. నాకు కూడా ఇప్పుడే తెలుస్తుంది ఇంత టఫ్గా ఉంటుందని చెప్పేసి. ఇంత టఫ్ వాళ్ళు చేస్తున్నారు కాబట్టే కదా యూట్యూబ్ నుంచి ఎంతో కొంత వాళ్ళు కూడా సంపాదించుకోగలుగుతున్నారు. ఈజీగా ఎవరికి డబ్బులు వచ్చేవి కదా నిజంగా, అదైతే అంత ఈజీ అయితే కాదనమాట వీడియో ఇవన్నీ మేనేజ్ చేయడము. నేను చాలా ఇష్టంగా ఇంట్రెస్ట్తో స్టార్ట్ చేశాను కాబట్టి నేనైతే స్టాప్ చేయగలుచుకోవట్లేదు. ఏదైతే అదైంది, నేనైతే ఇలా చేస్తూనే ఉండాలి, కష్టపడాలనే అనుకుంటున్నాను యూట్యూబ్ కోసము. సో మీ సపోర్ట్ కూడా నాకు చాలా అవసరం దీనికోసం. సో ప్లీజ్ లైక్ చేయండి వీడియో. నేను లాస్ట్ వీడియోలో చెప్పా కదా, మీరు ఒక్క లైక్ చేస్తే నా వీడియో ఇంకా 3 మెంబర్స్కి సజెషన్లో వెళ్తుంది అనమాట. సో ప్లీజ్ లైక్ చేయండి వీడియోని మీకు నచ్చినట్టయితే. అంటే లైక్ చేయడం అదేమి డబ్బులు ఖర్చు అయ్యేదైతే కాదు కదండి, జస్ట్ ఒక లైక్ బటనే కదా.
మీకు వీడియో నచ్చినట్టయితేనే మీరు లైక్ చేయొచ్చు. వ్యూస్ అయితే నేను చెప్పినట్టు చాలా బాగానే వస్తున్నాయి, కానీ లైక్స్ రావట్లేదు. అండ్ వ్యూస్ కూడా లాస్ట్ వీడియోలో అయితే 256 సంథింగ్ ఉంది అంతే. మన సబ్స్క్రైబర్స్ ఏమో 559 ఉన్నారు ఇప్పుడు, కానీ వ్యూస్ ఏమో 256 ఉంది, సగానికి సగము. మన సబ్స్క్రైబర్స్ కూడా చూడట్లేదేమో మరి ఎందుకో తెలియలేదు. సో సబ్స్క్రైబ్ చేసుకున్నాక బెల్ బటన్ కూడా క్లిక్ చేయండి, అప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది, సో మీరు చూడొచ్చు.
ఇక్కడ పాపకైతే రైస్ పెడుతున్నాను. ఇప్పుడు మాకు రైస్ వండుకున్నా కదా, దాంట్లో నుంచి కొంచెం తీసి మళ్ళీ దాంట్లో కొంచెం వాటర్ వేసి ఉడకబెడతాను అనమాట మెత్తగా అవ్వడానికి. ఇంకా పక్కన చట్నీ కూడా ఆల్మోస్ట్ ప్రిపేర్ అయిపోతుంది, ఇంకొంచెంసేపు అలా ఉడికిస్తే అయిపోతుంది అనమాట. లాంగ్ వీడియోస్ అయితే నేను డే బై డే పెట్టాలనుకుంటున్నాను. అండ్ షార్ట్కి కూడా ట్రై చేస్తున్నాను డైలీ ఒకటి పెట్టడానికి. ఏంటంటే షార్ట్కి సపరేట్గా లాంగ్ వీడియోకి సపరేట్గా షూట్ చేసుకునే కుదరట్లేదు. ఇంకా వాటి నుంచే తీసి పెడదాము అంటే అది అంత క్లియర్గా రావట్లేదు కదా అని ఫీల్ అనమాట నాకు. చూద్దాం, అది కూడా నేను ట్రై చేస్తాను పెట్టి, రెస్పాన్స్ ఎలా వస్తుందో చూద్దాము. ఇంక ఇప్పుడైతే నాది రెడీ అయిపోయింది ఫుడ్, తింటున్నాను. చాలా బాగుంది రోట్ పచ్చడి మాత్రము. దీన్ని మనము అంటే స్టోర్ కూడా చేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో ఒక 3 డేస్ కూడా ఉంటుంది. అందులో ఆనియన్స్ ఇలాంటివి ఏం వేయం కాబట్టి స్టోర్ చేసుకోవచ్చు. తినేసి పాపకు కూడా అన్నం పెట్టేసేసాను. ఇంకా ఈవినింగ్ మళ్ళీ వర్క్ అంతా లాగౌట్ అయిపోయాక స్వీపింగ్ ఇదంతా చేసి పాపకి స్నానం చేపించి మళ్ళీ ఫ్రెష్ చేసేసాను. ఇప్పుడైతే బయటికి వెళ్తున్నాము. అంటే రోజంతా ఇంట్లో పని ఇంట్లోనే ఉండి చాలా అంటే డిప్రెసివ్ అలా ఉంటుంది అనమాట ఫీలింగ్ నాకు కొంచెము. అలా కొంచెం బయటికి వెళ్ళి వస్తే రిలాక్సింగ్గా ఉంటుంది కదా అని చెప్పేసి ఈవినింగ్ బయటికి వెళ్తున్నాము. ఇంకా దీంట్లో అయితే ప్యాక్ చేస్తాను అనమాట మా పాపని ఎక్కడికి వెళ్ళినా. అంటే ఇప్పుడు బెంగళూరు చాలా చల్లగా అయిపోయింది అనమాట, చల్లగా గాలి వస్తుంది. డే టైం అయితే పర్లేదు కానీ ఇంకా ఈవినింగ్ టైం అయితే చాలా చల్లగా ఉంటుంది. అందుకని చెప్పి ఇదైతే కంపల్సరీ వేసుకెళ్తాను పాపకి. కాళ్ళ చేతులు మాత్రం ఒక్క చోటు ఉండవు చూడండి, దాంట్లో దూరుస్తుంటే తీసేస్తుంది కాళ్ళు, అలా అల్లాడి చల్లాడిచ్చి మరి.
అడ్డం తీసిన.
ఇంకా పాపకు స్నానం చేయించడం ఇదంతా అయితే నేను షూట్ చేయలేదు. నా లాగౌట్ అయిపోయాక నేను బట్టలు కూడా పిండేసి ఆరేసాను, అది కూడా నేను ఇంకా షూట్ ఏం చేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ లేట్ అయిపోయింది, బయటకు వెళ్ళాలనుకున్నాం కాబట్టి ఇంకా షూట్ చేసుకుంటుంటే లేట్ అవుతుంది అని చెప్పి షూట్ చేయలేదు. అందులోనూ లైట్ ఆఫ్, అంటే బయట బట్టలు ఆరేసేటప్పుడు అయితే లైట్ I mean అంటే వెళ్తారు ఏమి ఉండలేదు. ఇంకా ఫ్లాష్ వేసి ఇదంతా షూట్ చేసుకోవడం ఇంకా కుదరలేదు నాకు. ఇంకా బట్టలన్నీ ఆరేసేసి ఇంక బయటకు వెళ్ళిపోయాం మేము. షవర్మా తిందామని ఇక్కడ ఎప్పుడు షవర్మా తినాలనుకున్నప్పుడల్లా క్లోజ్ ఉంటుంది. ఈరోజు మేము షవర్మా అని అనుకోలేదు, మోమోస్ తిందామని చెప్పేసి బయలుదేరాము. కానీ ఇది ఓపెన్గానే ఉండింది. సో అన్ఎక్స్పెక్టెడ్గా అలా మనకు కావాలన్నప్పుడు అది ఉంటుంది. ఈరోజు అసలు అది ప్లాన్లోనే లేదు, ఓపెన్గా ఉండింది అనమాట. సరేలే అని చెప్పేసి ఇంక షవర్మానే తిందామని ఇక్కడే ఆగిపోయాము. షవర్మా అయితే అంత టేస్టీగా ఉండలేదు, మేబీ అక్కడ చేసేవాళ్ళు చేంజ్ అయినట్టున్నారు. ఇంతకు ముందు మేము ఇక్కడ తిన్నప్పుడైతే చాలా బాగుండింది, అందుకని చెప్పి మళ్ళీ ఇక్కడ చాలాసార్లు చూసాం తినడానికి, క్లోజ్గా ఉండింది. ఈసారేమో అసలు టేస్టే బాగాలేదు. నేను షవర్మా తిని అయితే చాలా రోజులు అయిపోయింది, ఎప్పుడో డెలివరీ ముందే తిన్నది నేను, మళ్ళీ తినలేదు. ఇంకా పాపకి హెల్త్ అంతా చూసుకోవాలి కదా. షవర్మా అయితే చాలా రోజులు అయింది అసలు తినలేదు, మేబీ 6 months 6 మంత్స్ కంటే ఎక్కువ అయింది. కరెక్ట్గా నా డెలివరీ 2 రోజుల ముందు అయితే తిన్నాను నేను, బాగా గుర్తుంది. ఇదిగో ఇది పాప బట్టలు, నేను ఆరేసి వెళ్ళినవి. నేను వీడియో షూట్ చేయలేదని చెప్పేసి జస్ట్ ఒక క్లిప్ తీసుకున్నాను. ఇంకా పాప అయితే ఆన్ the వేలోనే పడుకోయింది మేము వచ్చేటప్పుడు. ఇంకా వచ్చి తన్ని పడుకోబెట్టి ఇంకా సీరియల్ చూద్దామని చెప్పేసి చూస్తున్నాను. నేనైతే నార్మల్గా సీరియల్ అలవాట్లు ఉండలేదు, కానీ మా అమ్మ ఇక్కడికి వచ్చింది కదా డెలివరీ అయ్యాక, అప్పుడు మా అమ్మ కొన్ని అలవాటు చేసింది అనమాట. దాంట్లో ఒక మూడేమో చూస్తాను, పుట్టక్క, ఇంకా సీతారామ, లక్ష్మీ నివాస, ఈ మూడైతే కన్నడలో చూస్తాను నేను. ఇంకా అది చూసుకుంటూ ఇంకా రైస్ కూడా పెట్టేశాను. జై అయితే వాటర్ వేసుకురావడానికి వెళ్ళాడు. వచ్చాక ఇద్దరు తినేసి ఇంకా పడుకుండిపోవడమే. సో మా డే అయితే ఇలా ఎండ్ అయిపోయింది. వీడియో కనుక నచ్చినట్లయితే do like, share and subscribe. Thank you for watching.